హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ఇప్పుడిప్పుడే బాగుంటున్నాం అనమాట. ఎందుకనేది వీడియోలో చెప్తాను, ఎండ్ వరకు చూడండి.
పడుకో పడుకో కోసేపు, ఎమ్మటే వచ్చేస్తాం.
మీరు కనుక మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా ఇవ్వండి. నా పేరు Devi Ramana, welcome back to our channel Edi Na Diary. Morning morning అప్పుడు టైం వచ్చేసి 7 ఇలా అవుతుందన్నమాట. బయలుదేరాము. ఎక్కడికి అంటే మా సార్కి బ్లడ్ టెస్ట్ చేయించడానికి. ఎగ్జాక్ట్గా ఒక 5 డేస్ ముందు, ఒక 1 వీక్ అవుతుందేమోనండి. 1 వీక్ కూడా అవ్వదు, 3-4 డేస్ గ్యాప్లోనే నాకు రికవర్ అయ్యింది అనేసరికి మా సార్కి ఫీవర్ అనమాట. నాకైతే బాగా హై ఫీవరు, 103 104 ఫీవర్ ఇలా వచ్చేసి అలా ఉండిపోయేదన్నమాట. పారాసిటమాల్ వేసినా తగ్గేది కాదు. కానీ నాకు వచ్చినప్పటికీ ఈ హాస్పిటల్ మాకు తెలియదు. సో మేము ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర నేను ట్రీట్మెంట్ తీసుకున్నాను. తర్వాత నాకు అదే బెస్ట్ అనిపించింది అనమాట. ఎందుకంటే ఈ హాస్పిటల్ మాకు అంత నియరెస్ట్ అయితే కాదు, కొద్దిగా దూరమే. ట్రాఫిక్ ఉంటే మాత్రం చాలా ఇబ్బంది అయ్యేది. నాకు అసలే నీరసంగా ఉంది కదా, నేను అసలు ఆయన తీసుకువెళ్ళడం తీసుకురావడం కొద్దిగా ఇబ్బంది అయ్యింది. కానీ ఇంకా ఓపిక తెచ్చుకొని ఇంకా అలాగా వెళ్ళిపోయే వాళ్ళం అనమాట. హాస్పిటల్ వల్ల కూడా కొద్దిగా ఇబ్బంది పడ్డాము. బట్ అది ఇంకా తప్పదు, తప్పనిసరి పరిస్థితుల్లో ఇంకా అలా చేయడానికి తప్పలేదన్నమాట. నాకు బైక్ డ్రైవింగ్ అంటే చాలా ఇష్టం, కానీ ఆ టైంలో చాలా ఇబ్బంది వేసింది. చేతులు కూడా నొప్పులు వచ్చేసేవన్నమాట ఇంటికి వెళ్ళేసరికి. మీకు వీడియోలో సరిగ్గా కనిపించట్లేదు కానీ ఈ హ్యాండ్ పామ్స్ అంటాం కదా, ఇవన్నీ కూడా ఫుల్ పెయిన్ వచ్చేసి రెడ్గా అయిపోయాయి అన్నమాట. ఇంకా వీక్నెస్ తగ్గలేదు. ఆ రోజు 7కి ఇంటికాడ నుంచి బయలుదేరితే అక్కడికి వెళ్ళేసరికి 7:15 ఇలా అయ్యిందనమాట. బ్లడ్ ఇచ్చేసి వెళ్ళిపోయాము. 9కి 9:30కి రమ్మన్నారు. సో ఎగ్జాక్ట్గా 9:30కి వాళ్ళు రమ్మన్నారు కదా అని మేము 9:30కి ఇలా వెళ్ళామన్నమాట. వెంటనే పంపించేస్తారేమో అనుకున్నాము, భయం చిన్నది, పిల్లల్ని ఇంట్లో పెట్టేసి వెళ్ళాం కదా. బట్ పంపించలేదు. వెయిటింగ్ చేశాక 10:30కి ఇలాగా పిల్లల్ని ఇంట్లో ఉంచేసి వెళ్ళాం కదా, అదొక టెన్షన్. సో ఇంకా తప్పదు, మన గురించి అంటే మనలాంటి వాళ్ళు అక్కడ చాలామంది ఉంటారు. కాకపోతే మా పిల్లలకి ముందు నుంచి అలవాటు కాబట్టి నేను టెన్షన్ పడ్డాను, కానీ వాళ్ళు ఇంటికి వచ్చేసరికి బాగానే ఉన్నారనమాట. నేను హాస్పిటల్కి వెళ్ళే ముందే వాళ్ళకి చక్కగా బ్రేక్ఫాస్ట్ ఇవన్నీ పెట్టేసి వెళ్ళాను. నేను చెప్పొచ్చేది ఏంటి అంటే వైరల్ ఫీవర్స్ అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. హై ఫీవర్ వచ్చి తగ్గకుండా ఉన్నప్పుడు ఖచ్చితంగా వెంటనే డాక్టర్స్ని కన్సల్ట్ చేయడం అనేది చాలా మంచిదన్నమాట. నేను ఈ వీడియో యాక్చువల్గా తొందరగా పోస్ట్ చేద్దాం అనుకున్నాను. నాకు వినాయక చవితికి ఒక 1 వీక్ బిఫోరే నాకు ఫీవర్ అయితే వచ్చిందనమాట. కానీ పోస్ట్ చేయలేకపోయాను, ఎందుకంటే ఇంట్లో కంటిన్యూస్గా ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల.
సో ఇప్పుడు కూడా చాలామందికి తగ్గలేదు, అలానే ఫీవర్స్ వస్తూ ఉన్నాయి, వైరల్ ఫీవర్స్. సో జాగ్రత్తగా ఉండండి, హాట్ వాటర్ తీసుకుంటూ ఉండండి. ఇక్కడ వచ్చేసి ఒక హెల్తీ స్నాక్ రెసిపీ అనమాట, సున్నుండలు. ఒక గ్లాస్ కందిపప్పు తీసుకొని వేయించేసుకుంటున్నాను. ఇది ఊర్లోంచి వచ్చింది, ఆల్రెడీ చాలాసార్లు కడిగేసి ఎండపోసారు అత్తయ్య. ఎందుకంటే గుళ్ళుని బద్దలు చేయాలి అంటే చాలాసార్లు కడగాల్సి ఉంటుంది కదా, అందుకని చెప్పి. అయినా మనం సున్నుండలు చేసుకోవడానికి కడగకూడదు. సో ఒక గ్లాస్కి ఒక పావు కప్పు నేను బియ్యం యాడ్ చేశాను అనమాట, నోటికి అంటుకోకుండా ఉంటాయని చెప్పేసి. అవన్నీ చక్కగా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వేయించేసుకోవాలి. సిమ్లో అంటారు కానీ సిమ్లో పెడితే చాలా టైం పడుతుంది, మనం అలా దాని దగ్గర ఉండిపోవాల్సి వస్తుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే అవి వేడయ్యేదాకా హై ఫ్లేమ్లో పెట్టి, అవి వేడయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వాటిని వేయించుకున్నామంటే బాగుంటుంది. పొట్టు పప్పు అయితే హెల్తీగా ఉంటుంది, పొట్టు లేని పప్పు అయితే టేస్టీగా ఉంటుంది. ఇంతే, ఇంకేమీ ఉండదు. ఇంకా ఒక గ్లాస్కి మినప్పప్పుకి ఒక గ్లాస్ మనం ఖచ్చితంగా బెల్లం అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ప్లేస్లో పంచదార కూడా యాడ్ చేస్తారు, బట్ బెల్లం అయితే బాగా హెల్తీ కదా, అందుకని చెప్పేసి నేను బెల్లం యాడ్ చేశాక ఒక 2 పిడికెళ్ళ దాకా ఈ మినప్పిండి ఉంటుంది కదా, దాన్ని యాడ్ చేశాను అనమాట. ఉట్టి బెల్లం మిక్సీ పట్టామంటే మిక్సీ గిన్నె గంటేస్తుంది కదా అని చెప్పేసి 2 పిడికెళ్ళు మినప్పప్పు యాడ్ చేసేసరికి చక్కగా మనకి ఇలా వంపైగానే మనకు బెల్లం అనేది పడిపోయిందనమాట. ఇప్పుడు మనం ఈ మినప్పప్పుని అలాగే బెల్లాన్ని ఉండలు లేకుండా చక్కగా కలిపేసుకోవాలి. ఈ మాత్రం ఉండలు ఉండనే ఉంటాయి, అవి ఎంతగా మిక్స్ చేయడానికి ట్రై చేసినా కూడా కలవలేదన్నమాట. సో ఇంకా అవి అలా వదిలేసి కొద్ది కొద్దిగా నెయ్యి వేడి చేసి యాడ్ చేసుకున్నాను. మనకి బెల్లం మంచిగా జిగురుందనుకోండి, పొడి పొడిలాడే బెల్లం అయితే మనకి నెయ్యి ఎక్కువ పడుతుంది. లేదు జిగురున్న బెల్లం ఉంటుంది కదా, గాలికి పెడితే కరిగిపోయే బెల్లం ఇలా ఉంటుంది చూడండి, జిగురుగా బాగుంటుంది. డీమార్ట్లో కేజీ 100 రూపీస్ ఏమో ఉంటుంది అది. అదైతే మనకి నెయ్యి తక్కువ పడుతుంది అనమాట సున్నుండలు చేసుకోవడానికి. ఫస్ట్ అయితే ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి దాకా వేడి చేసి కలిపాను, అది సరిపోతుంది అనుకున్నాను. కానీ అది ఉండలాగా రావట్లేదు అన్నమాట. మొత్తం అంతా నెయ్యి వేసి కలిపేసరికి ఆ లమ్స్ కూడా ఏమీ లేకుండా చక్కగా కలిసిపోయింది. ఉండలా కడుతుంది కానీ ఇలా చిన్నగా కదిపినా కూడా అది రాలిపోతుంది అనమాట. అలా ఉంటే మనకి తినడానికి అవ్వదు. సో ఉండలా ఉంటే తినడానికి అవుతుంది కదా అని చెప్పి ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యినైతే వేడి చేసి మళ్ళీ కొద్దిగా వేసేసుకున్నాను అనమాట. జస్ట్ కరగబెడితే సరిపోతుంది, మరీ వేడి వేడిగా అక్కర్లేదు. మనకి నెయ్యి ముద్దలా ఉంటుంది కదా, అలా కాకుండా జస్ట్ ఒక ఆయిల్ లాగా వచ్చేంత వరకు వేడి చేసి మనం ఇందులో కలిపేసుకొని గట్టిగా మనం ముద్ద చుట్టుకోవాలి. ఎలా అంటే ఒక పిడికెడు నిండా కూడా మనం తీసుకోవాల్సి ఉంటుంది. మినప్పిండి, ఇప్పుడు మనం చేసిన మినప్పిండి ఉంది కదా, అది సో తీసుకొని గట్టిగా ఉండ చేయాల్సి ఉంటుంది. టేస్ట్ అయితే బాగుంటుంది. ఎక్కడ కూడా మినపప్పు మాడకుండా మనం చూసుకోవాల్సి ఉంటుంది, అదొక్కటే అనమాట. ఎక్కడైనా మాడింది అంటే చేదు వచ్చేస్తుంది, తినడానికి అంతగా బాగోదు. మాడకుండా ఉంది అంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది అన్నమాట. తొక్కతో చేసాం కాబట్టి చిన్న చేదైతే ఉంటుంది, మరి చిన్న లైట్గా ఉంటుంది, ఎక్కువ కూడా ఉండదు, తినొచ్చు పర్వాలేదు, హెల్దీ కాబట్టి. సో ఇలాగ మనం గట్టిగా ఉండ చేసేసి స్టోర్ చేసుకున్నాము అంటే మనకి చక్కగా ఉంటాయి, 1 వీక్ దాకా ఉంటాయి అనుకుంటున్నాను. ఎందుకంటే ఎన్ని రోజులు ఉంటాయి కూడా నాకు కూడా అంత ఐడియా లేదు. చేసిన 3 డేస్కే అయిపోయాయి అన్నమాట. బాగున్నాయి టేస్ట్ కూడా. చూసారు కదా, చక్కగా నాకు ఒక గ్లాస్ పిండికి ఒక 12 లడ్డూల దాకా వచ్చాయి అన్నమాట. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, హెల్తీ కాబట్టి టేస్ట్ కూడా బాగున్నాయి. మా వారికి బాగా నచ్చాయి, నాకు కూడా చాలా బాగా నచ్చాయి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను కలుస్తాను మళ్ళీ నెక్స్ట్ ఇంకొక వీడియోతో. ఓకేనా, బాయ్ బాయ్.